ఏమైందో తెలియదు కానీ ఈ మధ్య పవన్ కళ్యాణ్ దర్శక నిర్మాతలకు అనుకోని బంపర్ ఆఫర్స్ చాలా ఇస్తున్నాడు. ఆయన ఇస్తున్న ఆఫర్స్ చూసి వాళ్ళు కూడా షాక్ అవుతున్నారు. నిజంగా ఈయన మన పవన్ కళ్యాణ్ గారేనా అంటున్నారు. మీ నుంచి ఇది మేము అస్సలు ఊహించలేదు అంటున్నారు వాళ్ళు. పవన్ ఫిక్స్ అవ్వడం ఆలస్యం కానీ ఒకసారి ఫిక్స్ అయితే ఆయన ఎలా ఉంటాడు అనేది ఇప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా రోజులుగా పెండింగ్ లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని ఒకేసారి పూర్తి చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ముందు హరిహర వీరమల్లు పూర్తి చేశాడు. ఈ సినిమా జూన్ 12న విడుదల కానుంది. సరిగ్గా విడుదలకు ముందు థియేటర్ల సమస్య ఏర్పడితే మొత్తం ఇండస్ట్రీని క్వశ్చన్ చేశాడు పవన్ కళ్యాణ్. సినిమా వాళ్ళ కోసం ప్రభుత్వం తరపున తాను ఇంత చేస్తుంటే ఇప్పుడు తన సినిమా విడుదలకు ముందు రాజకీయాలు చేస్తుంటే అస్సలు తీసుకోలేకపోయాడు పవర్ స్టార్. అందుకే అధికారంలో ఉన్నాడు కాబట్టి తన పవర్ చూపించాడు. ఇప్పటి నుంచి సినిమా వాళ్ళందరూ కలిసి వస్తేనే ఏదైనా మాట్లాడుకుందాం, ఒక్కొక్కరుగా వస్తే కనీసం గేట్లు కూడా ఓపెన్ చేయమని చెప్పేశాడు. ప్రస్తుతం ఓజీ సినిమా షూటింగ్ తో బిజీగా ఉన్నాడు పవన్ కళ్యాణ్. ఈ చిత్ర షూటింగ్ ముంబైలో జరుగుతుంది. దీని తర్వాత జులై నుంచి ఉస్తాద్ భగత్ సింగ్ సెట్ లో జాయిన్ కానున్నాడు. ఇది కూడా 2 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పాడు పవన్. ఇదే సమయంలో హరిహర వీరమల్లు టీం కు మరొక స్వీట్ షాక్ ఇచ్చాడు ఈయన. ఏ సినిమా ప్రమోషన్స్ కు పవన్ కళ్యాణ్ రాడు అని వాళ్ళు మెంటల్ గా ఫిక్స్ అయిపోయారు. ఆయన ఉన్న బిజీకి పిలవడం కూడా కరెక్ట్ కాదు అనేది వాళ్ళ భావన. అయితే ఊహించిన విధంగా వీరమల్లు ప్రమోషనల్ ఈవెంట్ కు పవన్ రాబోతున్నాడు. కాకపోతే తెలుగు రాష్ట్రాల్లో కాదు, ముంబైలో జరగబోయే ప్రెస్ మీట్ కు పవన్ కళ్యాణ్ కూడా రాబోతున్నాడు. దానికి ఒక కారణం ఉంది. పవన్ ప్రస్తుతం ముంబైలోనే ఉన్నాడు. ఓజీ కొత్త షెడ్యూల్ అక్కడే జరుగుతుంది కాబట్టి ఏ సినిమా షూటింగ్ తో పాటు హరిహర వీరమల్లు ప్రమోషనల్ ప్రెస్ మీట్ కూడా వస్తాడని తెలుస్తోంది. ఒకవేళ ఇది నిజమైతే వీరమల్లు టీం కు అంతకంటే పెద్ద సర్ప్రైజ్ మరొకటి లేదు. అంతేకాదు, హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ వారణాసిలో ప్లాన్ చేస్తున్నారు. దీనికి అమిత్ షా, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వస్తారని తెలుస్తోంది. ఇక సినిమా రిలీజ్ టైంలో ప్రధాని మోడీ కూడా సోషల్ మీడియాలో ఒక ట్వీట్ వేసే ఆలోచనలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి పవన్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత విడుదలవుతున్న మొదటి సినిమా కావడంతో హరిహర వీరమల్లుపై అందరిలోనూ ఆసక్తి ఉంది.